అలాని కాదు సార్, వాళ్ళు చూపించారు.
మాకు కూడా మీకు పోతున్నానులే, చూస్తాను.
మాకు 5 ఎకరాల్లో పర్మిషన్ ఉంది, మేము 5 ఎకరాల్లో చేసుకుంటాం అని చెప్తున్నారు సార్. అలానే చేస్తూనే ఉన్నారు. అది ఇంకా పెద్ద మోసం సార్.
ఏదైనా కూడా డిస్టర్బెన్స్ ఉన్నా, ఏదైనా ఇబ్బంది ఉన్నా పర్మిషన్ నేను మామూలుగా మాట్లాడుతున్నాను. నేనేం అర్థం కదా.
గ్రామంలో మేము 30 ఇళ్ళు ఉన్నాము. ఆ పంచాయతీ కూడా కోతలు మొత్తంలో చెప్తా ఉన్నాం, చేస్తా ఉన్నాము. మాకు జీవాలు మంచి చెడ్డ దోమలు పోవాలి. మేమైతే ఈ ఊళ్ళో ఉండలేము కోరికుండా దాన్ని ఆఫ్ చేయండి.
ఉండలేనప్పుడు మీరందరూ ఎందుకు వస్తారు?
సారు మేము ఈ కోరి నుంచి దెబ్బ తగులుతుంది మాకు. ఇళ్లలో రాళ్ళు పడుతుంది. బాంబులు మోగినప్పుడు మాకు కాళ్ళ కింద మట్టి కూడా ఎగిరిపోతుంది. మాకు భయం వేస్తుంది. పొగంతా ఇళ్ళ చుట్టూ చుట్టుకుంటుంది.
యర్రబోట్లపల్లి గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు డిస్టిక్ అండి. సో మా ఊర్లో పర్టికులర్లీ ఇష్యూ ఏంటంటే ఈ క్వార్జ్ అండి. క్వార్జ్ మైనింగ్ నియర్ బై విలేజ్కి 200 మీటర్స్ లెవెల్లో ఆల్మోస్ట్ చిన్న చిన్న గుంతలు లెక్కన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తవ్వుతూ ఉన్నారండి. ఇది ఎట్టి పరిస్థితుల్లో మాకు శ్రేయస్కరం కాదు. మాకు పర్టికులర్లీ గొర్రెలు బర్రెలు పోయేటప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది. రేపు వాటర్ రిసోర్సెస్ పెరిగినప్పుడు ఆ గుంతలు అవి వేసి మా ఎక్కడైనా ఏమైనా ఇన్సిడెంట్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఇమీడియట్లీ దాన్ని ఆపాలని మేము కోరుకుంటున్నాం.
మాది యర్రబొట్లపల్లి గ్రామం అండి. నా పేరు తిరుపతయ్య, గర్మిణపల్లి పంచాయతీ, కొండాపురం మండలం. మా గ్రామంలో ఎట్టి పరిస్థితుల్లోనూ క్వాజ్ మైనింగ్ తీస్తూ ఉన్నారండి. వెంటనే ఈ క్వాజ్ మైనింగ్ని ఆపాలి. గ్రామంలో అసలు ఉండే పరిస్థితి లేదు. ఆ రాళ్ళు వచ్చి మాకు ఇళ్ల మీద తగులుతున్నాయి, మాకు అందరికీ దెబ్బలు కూడా తగులుతున్నాయి. అసలు ఇళ్లలో ఉండే పరిస్థితే లేదు. ఆ మైనింగ్ ఆపకపోతే మేము ఊరు వదిలిపెట్టైనా వెళ్ళిపోతాం. ఆ మైనింగ్ ఒకేసారి 30-40 బాంబులు పెట్టి కొట్టడం వల్ల అసలు గ్రామంలో ఉండే పరిస్థితే లేదు. ఆడవాళ్ళు, పిల్లలు అందరినీ తీసుకుని వచ్చి ఇళ్ళకాడ రోడ్ బయట బజార్లో రోడ్ల మీద నిద్రపోతా ఉన్నారు రాత్రులు. అధికారులు ఎంత చెప్పినా కానీ అసలు పట్టించుకోవడం లేదు. ఆ నాయకులు ఎవరు పట్టించుకోకపోయా ఇవి అసలు ఈ ఊర్లో ఉండే పరిస్థితే లేదు. 30-40 గ్రామం ఇల్లు కూడా దేవాలయాలు కట్టుకున్నా ఆ దేవాలయాలు చుట్టే తీస్తున్నారు. గంగ దేవాలయాలు ఉంటే గంగ దేవాలయం చుట్టూ తీస్తున్నారు. ఊరికి 100 అడుగుల దూరంలో కూడా తీస్తే మేము గ్రామంలో ఎలా జీవించాలి? అసలు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ మైనింగ్ని ఆపాలి. చిన్న చిన్న మైనింగ్లు ఇళ్ల చుట్టూ తీస్తున్నారు. వెంటనే దీని మీద తగిన చర్యలు తీసుకొని వాళ్ళ మీద.